చాలా మహానేతలను చూశారు. మన తెలుగుకు వచ్చేసరికి సినిమా ఇండస్ట్రీ నుంచి ఎన్టీ రామారావు ముఖ్యమంత్రిగా అయ్యారు. మళ్ళీ ఆ తర్వాత ఇప్పుడు ఈ తరంలో పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎంగా ఇప్పుడు పనిచేస్తున్నారు. మరి అది ఆయన సినిమా ఇండస్ట్రీ నుంచి వచ్చి రాజకీయం చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ పనితీరు చూసినప్పుడు మీకు ఏమనిపిస్తుంది? ఆయన పనితీరుపై మీ కామెంట్ ఏంటి?
ఫస్ట్ అందరూ అండర్ ఎస్టిమేట్ చేశారు. లైఫ్లో నాకు ఎప్పుడు నేను నేర్చుకున్న కొన్ని విషయాలు ఏంటంటే, never underestimate the other person, never overestimate you. Be confident but don't be over confident.
okay. Okay.
This is my policy అనమాట.
హ్మ్.
సో అందరూ అప్పుడు ఏంటంటే ఫస్ట్ టైం పవన్ కళ్యాణ్ వచ్చినప్పుడు అందరూ గేలి చేశారు, వీడేంటి వీడేం వస్తాడు అది ఇది అని చెప్పారు.
హ్మ్. అవును.
Unfortunately he lost.
హ్మ్.
బట్ ఆయన దాంతో వదల్లా, ఆయన మళ్ళీ గ్రౌండ్ తయారు చేసి మళ్ళీ ఏమేం చేయాలో ఎలా చేయాలో, అపోజిషన్ పార్టీ ఎక్కడెక్కడ మైనస్ ఉందో అవన్నీ పట్టుకుని ఆ టైంలో చంద్రబాబు నాయుడు గారితో జాయిన్ అవ్వడం, చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉన్నప్పుడు ఆయన వచ్చి స్టేట్మెంట్ ఇవ్వడం, నా సపోర్ట్ ఉందని, అండ్ మెయిన్గా ఆయనకి ఆయన అభిమానులు బలం ఆయన చూపించి తయారుగా వచ్చాడు.
హ్మ్. హ్మ్. అవును. సపోర్ట్ చేయటం.
ఆయన టైం వర్కౌట్ అయింది. బట్ నేను అనుకోవడం ఏంటంటే ఆయన డిప్యూటీ సీఎం అవుతాడు, ఆయనకి ఆ పొజిషన్ వస్తుందని చెప్పి బహుశా ఆయన కూడా ఆయన ఊహించి ఉండడు.
హ్మ్.
ఆయన ఎప్పుడూ ఒకటే చెప్పేవాడు, నన్ను శాసనసభలో కూర్చోవడానికి నాకు ఒక్కసారి అవకాశం ఇవ్వండి, ఇవ్వండియా ఇవ్వండియా అని చెప్పి చెప్పేవారు.
హ్మ్. హ్మ్.
సో this is time అండి.
అవును. హ్మ్.
నేను చాలాసార్లు చెప్పాను, టైం నమ్ముతాను, టైం ఇప్పుడు ప్రూవ్ అయింది.
ఓకే. హ్మ్.
ఏ పవన్ కళ్యాణ్ ఒకసారి ఓడిపోయారో ఈసారి డిప్యూటీ సీఎంగా ఆయన టైం తీసుకొచ్చి కూర్చోపెట్టింది.
హ్మ్.
అండ్ ఇప్పుడు ఏంటంటే ఇద్దరు జాయింట్గా చేస్తున్నారు.
అవును.
సో మొన్న కూడా నేను ఏలూరులో, తెనాలిలో అంతా తిరిగి విజయవాడ తిరిగి వస్తున్నాను.
హ్మ్.
థింగ్స్ are getting better అండి ఇప్పుడు.
Right.
I will not say best, but getting better, especially real estate కానీ అవన్నీ is getting better.
హ్మ్. Okay.
And ఇక్కడ ఏమవుతుందంటే Chandrababu Naidu being a good administrator, అది బాగా హెల్ప్ అవుతుందండి Pawan Kalyan.
హ్మ్. హ్మ్. అవును.
See, he's got more experience, theoretical experience, practical experience చాలా ఉంది.
అవును. హ్మ్.
Pawan Kalyan has got crowd pulling youth.
Right. అవును.
So ఆ దీని మీద రెండు జాయిన్ అవడంతో ఏంటంటే నా ఫీలింగ్ డెఫినెట్లీ ఇంకా నెక్స్ట్ 2-3 ఇయర్స్లో అంటే Amaravati will look different, Amaravati will change.
హ్మ్. అవును. హ్మ్. Yes.
Already ఇప్పుడు విశాఖపట్నంలో గూగుల్ది ఆయన అనౌన్స్ చేశారు.
Data center.
So things will go, things will wait చేయాలి.
హ్మ్. ఓకే.